ముంబైకి చెందిన హీరోయిన్ కాదంబరి జత్వానీ కేసు మరో కీలక మలుపు తిరిగింది. ఈ కేసులో వైసీపీ నేతల వేధింపులు, ఆరోపణలు తీవ్రంగా ఉండటంతో ముగ్గురు సీనియర్ ఐపీఎస్ అధికారులను సస్పెండ్ చేసిన విషయం తెలిసిందే. వీరిలో మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా టాటా, విశాల్ గన్ని ఉన్నారు. ఈ సస్పెన్షన్ ఫైల్పై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు సంతకం చేశారు. ఈ కేసుకు సంబంధించిన పిటిషన్ల విచారణ మంగళవారం ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో జరగనుంది. హైకోర్టు గతంలో ఎలాంటి చర్యలు తీసుకోవద్దంటూ ఆదేశాలు ఇచ్చింది. అయితే ఈ రోజు మరోసారి విచారణ చేపట్టనుంది. ఈ కేసులో ముందస్తు బెయిల్ కోసం పలువురు ఐపీఎస్లు, పోలీసు అధికారులు హైకోర్టును ఆశ్రయించారు. ఇదే సమయంలో న్యాయవాది ఇంకొల్లు వెంకటేశ్వరరావు కూడా ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ వేశారు. కాదంబరి జత్వానీపై పెట్టిన కేసులో ఎలాంటి ఆధారాలు సీజ్ చేయకుండా ఆమె మొబైల్ ఫోన్లు తిరిగి ఇవ్వకూడదని కోర్టు పిటిషన్ విన్న పిటిషనర్లు కోరారు. వైసీపీ నేత కేవీఆర్ విద్యాసాగర్పై కాదంబరి పెట్టిన ఆరోపణలు ఈ కేసులో కీలకంగా మారాయి. కాగా కుక్కల విద్యాసాగర్ ఇచ్చిన తప్పుడు ఫిర్యాదు ఆధారంగా తనపై అన్యాయంగా కేసు పెట్టి తల్లిదండ్రులను అరెస్ట్ చేశారని నటి జత్వానీ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పారిశ్రామికవేత్తపై తాను పెట్టిన కేసును వెనక్కి తీసుకునేలా చేసేందుకు ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారని, ఎఫ్ఐఆర్ నమోదు చేసిన వెంటనే ఆగమేఘాల మీద ముంబై వచ్చి తనతో పాటు తన తల్లిదండ్రులను అరెస్టు చేయడం కుట్రలో భాగమేనని నటి జత్వానీ పేర్కొన్నారు. పిఎస్ఆర్ ఆంజనేయులు నేతృత్వంలోనే తనను అక్రమంగా నిర్బంధించారని ఆమె తెలిపారు. తన పూర్వాపరాలు, ముంబైలో తన నివాసం తదితర అంశాలపై విశాల్ గన్ని ద్వారా ఆరా తీయించారని నటి జత్వానీ ఫిర్యాదులో వివరించారు. విద్యాసాగర్ను వెంటనే అరెస్టు చేసి తనకు, తన కుటుంబ సభ్యులకు పోలీసు రక్షణ కల్పించాలని నటి జత్వానీ కోరారు. పక్కా స్కెచ్తోనే కాదంబరి జత్వానీని ముంబై నుంచి ప్రత్యేక ఫ్లైట్లో తీసుకువచ్చి వైసీపీ నేతలు, పోలీసులు వేధించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ తన సొంత మనుషులను కాపాడుకోవడం కోసం మహిళను బలి చేశారనే ఆరోపణలు ఉన్నాయి. ఐపీఎస్ అధికారులు, పోలీసులు నిబంధనలకు పూర్తి విరుద్ధంగా జత్వానీ కేసులో వ్యవహరించారు. నాటి ప్రభుత్వ పెద్దల ఆదేశాలతో పోలీసులు దారుణంగా వ్యవహరించిన తీరు వెలుగులోకి వచ్చింది. సాధారణంగా పదేళ్లలోపు శిక్ష పడే కేసు సివిల్ కేసులో మహిళను విచారించేందుకు నోటీసు ఇవ్వాలి. సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం విచారించాలి. ఈ కేసును విచారించే పోలీసులు ఆ నిబంధనలన్నీ వదిలేశారు. ఈ కథ మొత్తం తాడేపల్లి డైరెక్షన్లో సాగింది. పోలీసులు ఆగమేఘాలపై వారెంట్ తీసుకుని ముంబై వెళ్లారు. ఎస్ఐ స్థాయి అధికారి వెళ్లాల్సిన ఈ కేసులో ఎస్పీ స్థాయి అధికారి వెళ్లారు. కాదంబరి జత్వానీతో పాటు ఆమె తల్లిదండ్రులను విజయవాడకు తీసుకువచ్చి ఎన్నో విధాలుగా వేధించారు. కాగా ఈ వ్యవహారంపై దర్యాప్తు జరుగుతోంది. ప్రత్యేకంగా నియమించిన అధికారి వివరాలు సేకరిస్తున్నారు. దీనిపై విచారణ సందర్భంగా హైకోర్టు ఈ కీలక ఆదేశాలు ఇచ్చింది. జత్వానీ కేసు వివరాలు పూర్తిగా అందించేందుకు సమయం కావాలని అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ కోరారు.